Hi friends, welcome to our channel. మొత్తానికి రవి అయితే శృతి చేత క్షమాపణ చెప్పిస్తాడు వాళ్ళ నాన్నకి. అంకుల్, I'm sorry uncle, తెలుసో తెలియకో నేనే తప్పు చేశాను అని శృతి అంటూ ఉండంగా ప్రభావతి, అబ్బే ఇందులో ఎవరిది తప్పేం లేదులే అమ్మా, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మంచి గురించి నువ్వు చేశావు, ఆయనకేమో అదంతా కూడా పడలేదు, ఇప్పుడు తెలుసుకున్నావు కదా, ఇంట్లో మనలో మనకు క్షమాపణలు ఎందుకమ్మా శృతి, ఏరా రవి నువ్వే ఏమైనా అన్నావా ఏంటి శృతికి అని అనగానే, నేనేమైనా ఎందుకంటానమ్మా, తానే కిందకు వచ్చి నాన్నకు క్షమాపణ చెప్పాలి అనుకుంది, అందుకనే సారీ చెప్పింది, సరే అయితే వెళ్ళి నిద్రపోతాం పదా అని చెప్పేసి ఇక వాళ్ళైతే నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవ్వంగానే ఇక ఇంట్లో ఫోన్ మోగుతూ ఉంటుంది. షీలా డార్లింగ్ కాల్ చేస్తుంది. ఇక వెంటనే బాలు మీనా అందరూ కూడా షీలా డార్లింగ్తో మాట్లాడిన తర్వాత, ఒరే మొన్న నువ్వు నీ పెళ్లి ఫోటోలు పంపించావు, నా దిష్టే తగిలినట్టు అనిపించిందిరా, అవును మర్చిపోయాను, పండక్కి అందరం కూడా కలిసి ఫ్యామిలీ ఫోటో దిగాం కదరా, అది చాలా పెద్దది చేసుకుంటాను, ఆ ఫోటో నాకు పంపరా, ఇంట్లో పెట్టుకుంటాను, మీరు అక్కడ ఉన్నా నేను ఇక్కడ ఉన్నా మీ అందరూ ఉన్న ఫోటోని నా గదిలో పెట్టుకున్నాను అనుకో, ప్రతిరోజు మీరందరూ నా పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది అని అనగానే, ఓకే షీలా డార్లింగ్, ఫోటోని ఎందుకు, నేనే పెద్దది చేసి నీకు ఫోటో పంపిస్తాను సరేనా అని అనగానే, అలాగేరా అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తుంది. సరే మీనా, నేను బయటకి వెళ్తున్నాను, షీలా డార్లింగ్ పని అయిపోయిన తర్వాత అటునుంచి అటు డ్రైవింగ్కి వెళ్తాను అని చెప్పేసి ఇక వెంటనే బాలు అయితే బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక ఇదిలా ఉండంగా, ఏంటి వాడు వెళ్ళంగానే వాడి తోకలాగా వెళ్ళి ఇక ఇంటి ముందు పువ్వులు కొట్టు తీయాలనుకుంటున్నావా, వెళ్ళు, వెళ్ళి త్వరగా టిఫిన్ చేసి వంటలు చెయ్యి, ఇంట్లో డ్యూటీకి జాబులకి వెళ్ళవలసిన వాళ్ళు ఉన్నారు అని చెప్పేసేసి చెప్పటంతో, నాకు ప్రతిరోజు చెప్పక్కర్లేదు అత్తయ్య, ఆల్రెడీ టిఫిన్ చేసేసాను, భోజనం ఇప్పుడే చేయరు కదా, షాప్ ఓపెన్ చేసి బోని అయిన తర్వాతే వచ్చి వంట చేస్తాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఇదేంటిది ఈ మధ్య ఇది కూడా నోరెత్తుతుంది అని చెప్పేసి ప్రభావతి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదిలా ఉండగా బాలు అయితే ఫోటోగ్రాఫ్ దగ్గరికి వెళ్తాడు కదా, వెళ్ళిన తర్వాత ఈ పిక్ని చాలా పెద్దది చేసి 2 కాపీలు కావాలి, ఒకటి ఊరు పంపించాలి, ఒకటి మా ఇంట్లో పెట్టుకోవాలి అని చెప్పేసి అనగానే, అలాగే బాలు, అవును బాలు నీతో ఎప్పటి నుంచి మాట్లాడదాం అనుకుంటున్నాం, నా బిజీలో నేను ఉన్నాను అని అనగానే, నాతోనా, ఏమైంది, దేని గురించి అని అనగానే, ఈ మధ్య మీ ఇంట్లో ఎవరివైనా డబ్బులు పోయాయా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా బాలు అయితే షాక్ అయిపోతాడు. అవును అని చెప్పేసి అనగానే, కానీ వాళ్ళెవరో తప్పించుకొని వెళ్ళిపోయారు అని చెప్పేసి అనగానే, ఆ వీడియో మొత్తం నా దగ్గర ఉంది, మేము ఫోటోగ్రాఫర్స్ కదా, వీడియోస్ అన్నీ చేసుకుంటూ వీడియోస్ అన్నీ రికార్డ్ చేస్తూ ఉంటాం కదా, దానిలో భాగంగానే ఒక వీడియో దొరికింది, అప్పటి నుంచి నీకు ఈ వీడియో చూపిద్దాం అనుకుంటున్నాను, ఒకసారి ఈ వీడియో చూడు అని చెప్పేసి వాళ్ళ అమ్మ బ్యాగులో ₹1,00,000 పెట్టుకొని వస్తూ ఉండగా మొత్తానికి అయితే బైక్ మీద హెల్మెట్ పెట్టుకొని వస్తారు కదా, వాళ్ళు కాచేసిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళి హెల్మెట్ తీసేసరికి వాడెవరో కాదు మీనా వాళ్ళ తమ్ముడు శివ. ఒక్కసారిగా బాలు అయితే షాక్ అయిపోతాడు, ఇదంతా కూడా శివ చేసిన పనా అని చెప్పేసి, సరే అయితే ఇదంతా నాకు వీడియో చూపించినందుకు నిజంగానే thanks. ఈ ఫోటోను పెట్టుకొని ఇక్కడికి వచ్చాను కాబట్టి ఈ నిజాలన్నీ బయటపడ్డాయి. సరే అయితే 2 రోజుల్లో నాకు ఫోటోను ఇచ్చేసేయండి అని చెప్పేసేసి ఇక బాలు అయితే శివాగడి దగ్గరికి అయితే వెళ్దామని చెప్పేసి ఇక తిన్నగా ఇంటి దగ్గరకైతే వెళ్తాడు. ఇక వెంటనే బాలు, నువ్వా బాబు, ఏంటి బాబు ఇలా వచ్చావు, ఏమైనా అయ్యిందా, మళ్ళీ మీ అమ్మగారు అని అంటూ ఉంటే, అయ్యయ్యయ్యో నేను ఆటి మూలన ఏమీ రాలేదు, శివ గురించి వచ్చాను అని అనగానే వాడు బయటికి వెళ్ళాడు బాబు అని చెప్పేసి అంటూ ఉంటే, అవునా, నేను ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదు, మీరు ఫోన్ చేస్తే ఎక్కడున్నారో తెలుసుకుంటే నేను కనుక్కుంటాను అని చెప్పేసి అనగానే, సరే ఒక్క నిమిషం ఆగు బాబు అని చెప్పేసి శివకు ఫోన్ చేసి ఎక్కడున్నారో తెలుసుకుంటుంది. ఇక అడ్రస్ చెప్పడంతో, సరే కార్ షెడ్ దగ్గరే ఉన్నాడా, నేను వెళ్తానులేండి, చిన్న పని అని చెప్పేసి బాలు అయితే నిజం చెప్పుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్కడేమో బాలు ఫ్రెండ్ తోటి, ఏరా డబ్బులు తీసుకున్నప్పుడు బాగానే తీసుకున్నావు, మరి తిరిగి ఇవ్వాలని నీకు తెలీదా, ఏంట్రా వడ్డీ సంగతి ఏంటి అని చెప్పేసి అనగానే, ఈ నెల సరిగ్గా కిరాయిలేమీ దొరకలేదు గుణ, నీకు వచ్చే నెల ఇచ్చేస్తాను గుణ, ఇక ఈ నెల ఏదో రకంగా కష్టపడి నీ డబ్బు నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తానని చెప్తున్నాను కదా అని అనగానే, ఏంట్రా నెల రోజులు టైం అడుగుతున్నావు, ఈ నెల రోజులు ఏం చేద్దామని, మరి ఈ నెల రోజులు నాకెలా గడుస్తుంది? సరే అయితే నువ్వు చెప్పినట్టుగానే నేను నెల రోజులు ఆగుతాను, ఈ నెల రోజుల వరకు నీ పెళ్ళాన్ని అని చెప్పేసేసి గుణ చాలా రాంగ్గా మాట్లాడటంతో అప్పుడే అక్కడికి బాలు వచ్చి ఒక్కసారిగా గుణాని అయితే పక్కకు నెట్టేస్తాడు. ఏ వడ్డీ డబ్బులు ఇచ్చినప్పుడు బాగానే తీసుకుంటున్నావు కదా, ఒక నెల రోజులు ఆగితే నీ సొమ్మేం పోయింది అని చెప్పేసేసి మొత్తానికి అయితే లక్షలు లక్షలు వడ్డీలు బాగానే మింగుతున్నావు కదా అని చెప్పేసి గుణాన్ని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న శివ వచ్చేసేసి, గుణ అన్న మీదకే చెయ్యెత్తుతావా బాలు నువ్వు అని చెప్పేసి అంటూ ఉండగా, ఏంట్రా నా కాలర్ షర్టే పట్టుకున్నంత ఓడివైపోయావా నువ్వు అని చెప్పేసేసి శివ ఆ చంప ఈ చంప పగల కొడతాడు. నువ్వు దొంగతనాలు మానేసావనుకున్నాను, ఇంకా మానలేదా దొంగతనాలు? మా అమ్మ బ్యాగ్లో ఉన్న 1,00,000 రూపాయలు నువ్వే దొంగతనం చేసావన్న విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా? ఏరా నువ్వు ఇలాంటి చిల్లర పనులు చేస్తూ ఉంటే మీ అక్క ఎలా తలెత్తుకుంటుంది అనుకుంటున్నావురా? నీకొక అమ్మ చెల్లి ఉన్నారని మర్చిపోయావా? వీడితో చేతులు కలపద్దు అని చెప్పాం, ఈ గుణాతో తిరగద్దు అని చెప్పాం. చదువుకున్న వాడివి చదువుకున్నట్టు ఉండకోకుండా నీకెందుకురా ఈ గొడవలన్నీ కూడా? అసలు దొంగతనం చేసావు అవసరం నీకేమొచ్చిందిరా? చెప్పు, ఎవరు చేయమన్నారు, ఎందుకు చేశావు అని చెప్పేసి అనగానే, బావా బావా నన్ను క్షమించు బావా, నేను కావాలని దొంగతనం చేయలేదు బావా అని అనగానే, మరి దేనికోసం చేశావురా దొంగతనం అనేది ఏమైనా నీ టైం పాసా అని చెప్పేసి అనగానే, అది కాదు బావా, నేను యాక్చువల్గా అలా పని మీద వెళ్తున్నాను, అప్పుడు మీ అమ్మ కనిపించింది. అప్పుడు వెంటనే మీ అమ్మగారు కనిపించంగానే మా అక్క మీనాని ఎప్పుడూ కూడా నోటికి ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతూ బాధ పెడుతూ ఉంటుంది కదా, ఆ మాటలన్నీ గుర్తుకు వచ్చాయి. ఆ మాటలన్నీ గుర్తుకు వచ్చి ఏదో రకంగా చెయ్యాలి, ఏం చేయాలి అనుకుంటూ ఇక అందులో డబ్బు ఉంటే ఆవిడ డబ్బు మనిషి కదా, డబ్బు పోతే చాలా ఇబ్బంది పడి బాధపడుతుంది కదా, ఆ రకంగానైనా ఆవిడ్ని బాధ పెట్టచ్చు అని చెప్పేసేసి ఇదంతా చేశాను. కానీ కావాలని చెయ్యలేదు బావా, నన్ను క్షమించు బావా, నన్ను క్షమించు అని చెప్పేసి అంటూ ఉండంగా ఇక వెంటనే సరే అయితే ఇక ఆ ముందు ఆ 1,00,000 రూపాయలు ఎక్కడ పెట్టావు అని అనగానే గుణాకే ఇచ్చాను బావా అని చెప్పేసి అనగానే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వాడి దగ్గర డబ్బులు తీసుకొని నాకు ఇవ్వు, అర్థమైందా అని చెప్పేసి అనగానే అలాగే బావా తప్పకుండా అని చెప్పేసి అంటూ ఉండంగా వాడు కూడా నీకు తర్వాత డబ్బులు ఇస్తానన్నాడు కదా, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేసేయ్, ఏరా ఎంత కట్టాలరా అని చెప్పేసి అనగానే 15,000 రా అని అంటూ ఉంటే సరే అయితే ఇక వాడి దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నాయని చెప్పావు కదా, అందులో 15,000 రూపాయలు తీసుకొని మిగతా డబ్బులు నాకు ఇవ్వమని చెప్పు అని చెప్పేసేసి నువ్వు తీసుకొని నాకు ఇవ్వాలి అని అనగానే అలాగే బావా అలాగే అని చెప్పేసేసి ఏరా ఇక్కడ నుంచుంటే వీళ్ళలాగా మనకు కూడా పని పాట లేదనుకుంటారు, మనం కష్టపడితేనే కొంతమందికి జరుగుతుంది, పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక ఎవరికి వాళ్ళు కార్లు వేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే శివ సారీ గుణ, ఇక నీతో నేను చేతులు కలపను, మా బావ నాకు ఇప్పటికే చాలా బుద్ధి చెప్పాడు, నా కారణం చేత నా అక్క కాపురం ఏమైనా అవుతుంది, ఇప్పుడు ఈ విషయాలన్నీ అక్కడ తెలిస్తే నిజంగానే మా బావ అన్నట్టు మా అక్క అత్తారింట్లో తల ఎత్తుకోలేదు, సారీ గుణ, ఆ డబ్బులేవో నాకు తర్వాత ఇచ్చేసేయ్ అని అనగానే అయ్యో నువ్వెందుకు నాకు అంత క్షమాపణ చెప్తున్నావు, ఏదో నా దగ్గర పని చేసుకున్న వాడివి, మీ ఇంట్లో వాళ్ళకి వద్దు, ఇక నువ్వు చేసే పని ద్వారా మీ అమ్మ వాళ్ళు అందరూ కూడా ఇబ్బంది పడతారని తెలిసినప్పుడు నువ్వెందుకు చేయాలి, రేపొద్దున్న ఆఫీస్కి వచ్చి డబ్బులు తీసుకుని వెళ్ళు అని చెప్పేసి అనగానే అలాగే గుణ అని చెప్పేసి శివ కూడా వెళ్ళిపోతాడు. మరోపక్క బాలుకి కాల్ చేస్తుంది మీనా. ఇదేంటిది మీనాకంతా తెలిసిపోయిందా ఏంటి ఫోన్ చేస్తుంది అని చెప్పేసి అంటూ ఆ చెప్పు మీనా ఏంటి అని అనగానే ఏంటండి ఇంటికి వెళ్ళి మా తమ్ముడు శివ గురించి అడిగారంట అని అనగానే అబ్బా నేనేదో క్యాజువల్గా అటుగా వెళ్తున్నానని అడిగాను, ఈ పాటికి మీ అమ్మ నీకు ఫోన్ చేసి చెప్పేసిందా అని అనగానే అంటే నేను కంగారు పడ్డానండి అని చెప్పేసి అంటూ ఉంటే ఏమీ లేదులే, ఇక చిన్న పని మీద బైక్ అవసరమైంది, దానికోసం ఏదో ఫ్రెండ్ గురించి అడిగాను, నువ్వు ముందు అవన్నీ పక్కన పెట్టేసేయ్, బయటికి వెళ్ళాక మగవాళ్ళకి 1.25 లక్ష పనులుంటాయి, నువ్వు నాన్నని జాగ్రత్తగా చూసుకో అని అనగానే అలాగేనండి నేను ఇంకేమైనా ప్రాబ్లం ఏమోనని కాల్ చేశాను, సరే అయితే ఉంటాను అని చెప్పేసేసి మీనా అయితే ఫోన్ని కట్ చేసేస్తుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగే శివాని కలవటంతో ఇక వెంటనే ఇక శివ అయితే డబ్బులైతే తెచ్చిచ్చేస్తాడు. ఇక వెంటనే చూడు, నువ్వు చదువుకొని గొప్పవాడివి అవ్వాలి, నువ్వు దొంగతనం మానలేదని తెలిస్తే మీ అమ్మ ఇంట్లో మా మీనాని ఎన్నెన్ని మాటలంటుంది, నలుగురిలోనూ మీ అక్క తలదించుకోవాల్సి వస్తుంది, నువ్వు దొంగతనం చేయటం కారణం చేతే కదా మీ నాన్న చనిపోయాడు బైక్ దొంగతనంలో, ఇంకా మర్చిపోయావా? రేపొద్దున్న మీ నాన్న చావుతో పాటు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అలాంటి చావే చావాలని కోరుకుంటున్నావా అని అనగానే, అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, మరి మీ నాన్న చేసిన పని రేపొద్దున్న మీ అమ్మ కూడా చెయ్యొచ్చు, చెల్లెలు కూడా చెయ్యొచ్చు. మీనానంటే జాగ్రత్తగా కంటికి రెప్పలా నేను చూసుకుంటున్నాను, కానీ నువ్వు చేసిన పని ద్వారా మీ అక్క తలదించుకుంటుంది. ఇప్పటికైనా మానేసేయ్. అప్పుడెప్పుడో అందులో మనోజ్ గాడు ఉన్నాడని తెలుసుకోకుండా అందరూ నిన్నే అనుకున్నారు, కానీ ఇకనైనా నువ్వు ఒకసారి తప్పు చేసిన దొంగనే అంటారు. ఈ దొంగతనాలు మానేసేయ్, చక్కగా చదువుకో. మీ అమ్మ పూల కొట్టు నడిపిస్తుంది, మీ అమ్మను ఎప్పటికీ కూడా అలానే ఉంచుతావా? నువ్వు చదువుకొని మంచిగా ఉన్నత శిఖరాలకు వెళ్ళి మీ అమ్మను కంటికి రెప్పలా చూసుకోవా? చూడు, తల్లి ప్రేమను పొందాలి అంటే అది అందరి వల్ల కాదు. నీకు మంచి అవకాశం వచ్చింది, కానీ నువ్వు తల్లి దృష్టిలో చెడ్డవాడిలా మిగిలిపోకూడదు. అర్థమైందా? ఈ విషయం ఇక్కడితో మర్చిపో, మీనాకు తెలిస్తే కూడా బాధపడుతుంది అని చెప్పేసి బాలు చెప్పడంతో అలాగే అని చెప్పేసేసి డబ్బిచ్చేసి వెళ్ళిపోతాడు. తర్వాత డబ్బు పట్టుకొని మీనా మీనా అని చెప్పేసి అనగానే, చెప్పండి ఏమైంది అని చెప్పేసి అనగానే, చూడు మొత్తానికి కిస్తీ డబ్బులు అన్నీ కూడా కలిపి ఇందులో 15,000, ఈ యొక్క 80,000, మొత్తం 5,000 లక్ష రూపాయలు పెట్టాను. ఈ లక్ష రూపాయలు జాగ్రత్త లోపల పెట్టు అని అనగానే, ఇప్పుడు ఇంత డబ్బు ఎక్కడదండి అని అనగానే, తర్వాత చెప్తానులే, ముందు నువ్వు లోపల పెట్టు అని చెప్పేసి బాలు అయితే మీనాకి డబ్బు అయితే ఇచ్చేస్తాడు. సరే అని చెప్పేసి మీనా కూడా డబ్బుని లోపల పెట్టేస్తుంది. అయితే ఇక ఇదిలా ఉండగా గుణ రోహిణికి కాల్ చేస్తాడు. హలో, మీ డబ్బులు తర్వాత ఇచ్చేస్తానండి, వడ్డీ కూడా ఇస్తానండి అని అంటూ ఉంటే, చూడు నువ్వు నాకు టైంకి అనుకున్న టైంకి డబ్బు ఇవ్వటం లేదు, లాస్ట్ టైం తీసుకున్న దానికి మాత్రం వడ్డీ ఇస్తున్నావు, ఈ మధ్య తీసుకున్న 1,00,000 రూపాయలకి వడ్డీ ఇవ్వటం లేదు, ఎందుకని ఇలా చేస్తున్నావు? ఇలా అయితే నేను ఇంటికి రావాల్సి వస్తుంది అని అనగానే, అమ్మో ఇంటికి వస్తే నా బండారం అంతా బయటపడిపోతుంది అని చెప్పేసేసి రోహిణి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. సరే అయితే మొన్న ఎప్పుడో తీసుకున్న డబ్బులకు మాత్రం వడ్డీ కడుతున్నావు, రీసెంట్గా తీసుకున్న 1,00,000 రూపాయలకి మాత్రం ఏమీ కట్టడం లేదు కదా, ఆ 1,00,000 రూపాయలు ఇంట్లో ఉండంగా కూడా నాకు తెచ్చి ఇవ్వకుండా ఎందుకని చెప్పేసి వడ్డీలు కడుతున్నారు అని అనగానే, 1,00,000 రూపాయలు ఉన్నాయా అని అంటూ ఉంటే, అవును, ఆ బాలుగాడు బయట ఏవేవో పనులు చేసి ఇక వాళ్ళ గదిలో 1,00,000 రూపాయలు పెట్టుకున్నాడు, ఆ 1,00,000 రూపాయలు తీసుకుని వచ్చి నా చేతికి ఇచ్చేసేయ్, అప్పుడు నీకు ఒక అప్పు పోతుంది కదా అని అనగానే, అమ్మో బాలు గదిలోకే అని అనగానే, సరే అయితే నీ ఇష్టం, బాలు గదిలో ఉన్న 1,00,000 రూపాయలు నాకు తెచ్చి ఇవ్వకపోతే నేనే తిన్నగా ఇంటికి రావాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని రోహిణికి చెప్పడంతో ఇక వెంటనే రోహిణి ఇక నా అప్పు తీరినట్టు ఉంటుంది, ఇక వాడు ఇంటికి రాకుండా ఉంటుంది, కాబట్టి ఇక మొత్తానికి అయితే నేను బయటికి పూల కొట్టుకి మీనా వెళ్ళంగానే ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నప్పుడు గదిలోకి వెళ్ళి 1,00,000 రూపాయలు తీసుకోవలసిందే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రోహిణి ఆ ప్రయత్నాలు చేస్తుంది, 1,00,000 రూపాయలు కూడా తీసేసుకుంటుంది. ఇక వెంటనే 1,00,000 రూపాయలు తీసుకొని సైలెంట్గా బయటకు వచ్చేసేసి గుణాకి కూడా ఆ డబ్బు అయితే ఇచ్చేస్తుంది. ఆ తర్వాత మీనా డబ్బు జాగ్రత్తగా ఉందా, అందులో డబ్బు కిస్తీ కట్టాలి అని చెప్పేసి అనగానే అలాగేనండి అని మీనా డబ్బు తీసేసరికి 1,00,000 రూపాయలు కనిపించో, 1,00,000 రూపాయలు కనిపించడం లేదండి అని అనగానే ఎవరిదంతా చేసింది, బయట వాళ్ళు ఎవరికీ తెలియదు, ఇంట్లో వాళ్ళే ఎవరైనా తీసి ఉంటారా అని ఎంతగానో ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఆలోచిస్తూ ఉండగా ఇక వెంటనే మొత్తానికి ఈ విషయం ఎవరికైనా చెప్తే 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చి పెట్టారు అని అడుగుతారు. కావాలని ఇదంతా ఎవరో చేశారు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకుంటూ ఉండగా ఇక వెంటనే శృతి వచ్చేసేసి బాలు బాలు అని అంటూ ఉంటే ఏంటి డబ్బులమ్మా అని అంటూ ఉంటే మొన్న అంకుల్కి అలా అయిన తర్వాత అంకుల్ హెల్త్ గురించి నేను చాలాగానే ఆలోచిస్తున్నాను. అంకుల్ ఇందాకే వీడియో కాల్లో మాట్లాడారు, నా ఫోన్లోనే వీడియో కాల్ మాట్లాడారు. ఆ వీడియో కాల్లోనే అంకుల్కి ఏమేం ట్యాబ్లెట్స్ యూజ్ చేయాలి అన్నది కూడా చెప్పారు. ఇక నువ్వు అట్టుగానే వెళ్తున్నావు కదా, నేను ఈవినింగ్ తెచ్చేద్దాం అనుకున్నాను, కానీ ఆఫ్టర్నూన్ వేసుకోవాల్సిన సిరప్ కూడా ఉంది, అందుకోసమే నీకు చెప్తున్నాను అని అనగానే పర్వాలేదు ఆ వీడియో నాకు పెట్టు అని చెప్పేసి అనగానే శృతి ఆ వీడియో అయితే పెట్టేస్తుంది. డాక్టర్ లాస్ట్లో చెప్పారు ఆ ట్యాబ్లెట్స్ మెడికల్ షాప్ వాళ్ళకి చూపిస్తే సరిపోతుంది అని చెప్పంగానే సరే అని చెప్పేసి ఆ మెడికల్ వీడియోతోటి డాక్టర్ వీడియో కాల్లో మాట్లాడినవన్నీ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక మెడికల్ షాప్లో చూపించి ఆ సిరప్స్ అన్నీ తీసుకుంటుంటారు కదా, అప్పుడు మొత్తానికి కూడా ఆ వీడియో కాల్లో రోహిణి ఉండటం, రోహిణి డబ్బులు తీసుకొని వీడియో కాల్ మొత్తం అయిపోయేంత వరకు ఉండటం, మెల్లగా బయటికి రావటం అంతా కూడా చక్కగా అయితే క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఒక్కసారిగా బాలుకి 1,00,000 రూపాయలు మింగేసింది ఈ లక్షలు మింగినోడి పెళ్ళం రోహిణీనా అని చెప్పేసి నిజమైతే తెలుసుకుంటాడు. ఇక ఈ పాలరమ్మ మోసాలు అన్నీ ఇన్ని కాదు, పార్లర్ సొంతదుందని చెప్పింది, ఇప్పుడు నా గదిలో ఉన్న 1,00,000 రూపాయలు దొంగతనం చేసింది, చెప్తా చెప్తా ఈ విషయం మామూలుగా వదిలిపెట్టను అని చెప్పేసేసి బాలు ట్యాబ్లెట్స్ సిరప్స్ పట్టుకొని కోపంతో ఇంటికి నుంచి ఇంటికైతే వస్తాడు. మరి ఇంట్లో ఉన్న ప్రభావతి రోహిణి బండారం అంతా బయటపడటంతో ఏం చేయబోతుంది? బాలు రోహిణి బండారాన్ని బయట పెడుతున్నాడా, లేకపోతే సత్యం ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ఇంకా ఎన్నో సాక్ష్యాలు రోహిణి అసలు స్వరూపం అన్నీ కూడా తెలుసుకొని ఒక్కసారిగా ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడా? రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel. మొత్తానికి రవి అయితే శృతి.